Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మద్యం దేశంలోని సగం రాష్ట్రాలకు ఇదే ప్రధాన ఆదాయం. సో మద్యం ద్వారా వచ్చిన ఆదాయంతోనే చాలా రాష్ట్రాలు బండి లాగిస్తున్నాయి. దీని ద్వారా మరింత ఆదాయాన్ని అంచనా వేస్తూ వచ్చే సంవత్సరాలు కూడా ముందుగానే మద్యం షాపులకు టెండర్లు ప్రకటిస్తున్నాయి. సో KCR ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముందస్తుగానే మద్యం షాపులకు దరఖాస్తులు స్వీకరించారు. దీని ద్వారా ప్రభుత్వానికి భారీగా ఆదాయం రావడంతో అప్పట్లో కొన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేశారు. సో ఇక మన దేశంలో కుటుంబ సంక్షేమంపై కేంద్రం కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఒక సర్వే నిర్వహించింది. ఇందులో మద్యం వినియోగానికి సంబంధించి కూడా పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మద్యం వినియోగంలో నగరాల కంటే గ్రామాల టాప్ స్థానంలో ఉన్నాయి. రాష్ట్రాల వారీగా చూసుకుంటే దేశంలోనే అత్యధికంగా మద్యం తాగేవారి సంఖ్య అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. మద్యం వినియోగంలో ఈ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. అక్కడ ఎక్కువ తాగేవారు ఎక్కువ ఉన్నారు. సో అక్కడ మద్యం ప్రియులు యాభై రెండు పాయింట్ ఆరు శాతం మంది పురుషులు ఉన్నారు. ఆ తర్వాత స్థానంలో తెలంగాణ ఉంది. సో తెలంగాణలో నలభై మూడు పాయింట్ నలభై నాలుగు శాతం మంది మద్యం తాగుతున్నారు. అంటే వందకి నలభై మూడు మంది మద్యం తాగుతున్నారు, అబ్బాయిలు కాదు అమ్మాయిలు కాదు. సో తెలంగాణలో తర్వాత సిక్కిం, అండమాన్లో thirty eight point eight percent, మణిపూర్లో thirty seven point two percent, Goa thirty six point eight percent, ఛత్తీస్గఢ్లో ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతం తర్వాతి స్థానంలో ఉన్నాయి. తక్కువ మద్యం తాగే రాష్ట్రాల జాబితాలో లక్షద్వీప్ మొదటి స్థానంలో ఉంది. ఈ రాష్ట్రంలో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ పురుషులు మాత్రమే మద్యం తాగుతున్నారు. ఆ తర్వాతి స్థానంలో ఐదు పాయింట్ ఎనిమిది శాతంతో గుజరాత్, ఏడు ఎనిమిది పాయింట్ ఏడు శాతంతో జమ్మూ కాశ్మీర్, పదకొండు శాతంతో రాజస్థాన్, పదమూడు పాయింట్ తొమ్మిది శాతంతో మహారాష్ట్ర, పద్నాలుగు పాయింట్ ఐదు శాతంతో ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు ఉన్నాయి. సో ఇక మహిళల పరంగా చూసుకుంటే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నాలుగు మంది, అంటే వందకు ఇరవై నాలుగు మంది మహిళలు మద్యం తాగుతున్నారు. సిక్కిం రాష్ట్రంలో పద పద పదహారు మంది వందకి. సో అస్సాంలో ఏడు శాతం మంది, తెలంగాణలో ఆరు పాయింట్ ఏడు శాతం మంది, జార్ఖండ్లో ఐదు పాయింట్ ఏడు, అండమాన్లో ఐదు పర్సెంట్, ఛత్తీస్గఢ్లో ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్ తర్వాత స్థానంలో ఉన్నాయి. సో మన దేశంలో పదిహేను సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న పురుషులు పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం, దీన్ని సంవత్సరాల కంటే కూడా తక్కువ వయసు ఉన్న స్త్రీలు ఒకటి పాయింట్ మూడు శాతం మంది మద్యం తాగుతున్నారు. సో అంటే వాళ్ళకి ఇంకా పద్దెనిమిది ఏళ్ళు నిండకుండానే వీళ్ళందరూ మందు తాగుతున్నారు అనమాట. గ్రామీణ ప్రాంతాల్లోని స్త్రీలు ఒకటి పాయింట్ ఆరు శాతం కాగా పట్టణ ప్రాంత స్త్రీలు జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ మద్యం తాగుతున్నారు. అంటే ఒక రకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళే ఎక్కువ తాగుతున్నారు అనమాట. పట్టణ ప్రాంతాల్లో పదహారు పాయింట్ ఐదు శాతం మంది, గ్రామీణ ప్రాంతాల్లో పంతొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది పురుషులు మద్యం తాగుతున్నారు. దేశంలో ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, మణిపూర్, మేఘాలయ, త్రిపుర, ఒడిశా రాష్ట్రాల్లో మద్యం తాగే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే వీరిలో పురుషుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఈ రాష్ట్రాల్లో మద్యం తాగే మహిళల సంఖ్య కూడా పెరుగుతుంది క్రమక్రమంగా. రెండు వేల ఇరవై ఇరవై రెండు మార్చిలో ప్రచురితమైన ఈ అధ్యయనం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మూడేళ్ల సమాచారాన్ని తెలియజేస్తుంది. ఇక ఇక తదుపరి అధ్యయనం రెండు వేల ఇరవై ఆరులో ప్రచురితమవుతుంది. వాస్తవానికి మీ దగ్గర అంటే ఎవరు ఎక్కువ, అంటే మీ ఫ్యామిలీలో కానీ లేకపోతే మీ రిలేషన్స్లో కానీ ఎవరైతే అబ్బాయిలు ఎక్కువ తాగుతున్నారా అమ్మాయిలు మంది ఎక్కువ తాగుతున్నారా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.